జిల్లా mdu అసోసియేషన్ నుంచి ఎన్ సతీష్ నేను మాట్లాడుతున్నాను. మరి రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న తొమ్మిది వేల రెండు వందల అరవై వాహనాలు అయితే ఏవైతే ఉన్నాయో, మరి మొన్న తీసుకున్న నిర్ణయం, క్యాబినెట్లో తీసుకున్న నిర్ణయం మా అందరికీ కూడా చాలా బాధాకరంగా, నష్టంగా, మా మా కుటుంబాలు రోడ్డు మీద పడే పడేసే విధంగా తీసుకున్నారు. దయచేసి నాదెండ్ల మనోహర్ కానీ ఆ క్యాబినెట్ మంత్రులు కానీ మేమందరం తొమ్మిది వేల రెండు వందల మంది ఒకటే కోరుతున్నాం. రెండు వేల ఇరవై ఏడుకి మా అందరం అగ్రిమెంట్ ఉన్నది, కాలపరిమితి ఉన్నది. వాలంటీర్ల వ్యవస్థ తీసేసినట్టుగా మీరు ఈ వ్యవస్థను తీసేస్తాం, రద్దు చేస్తామంటే మేము ఊరుకునే పని లేదు సార్. దయచేసి రెండు వేల ఇరవై ఏడు వరకు మా కాలపరిమితి ఉంది. మా కాలపరిమితి ప్రకారం మాకు ఉద్యోగ అవకాశం, ఉపాధి కూడా ఉన్నది. దయచేసి మీరు తీసుకున్న నిర్ణయాన్ని మాకు వెంటనే తీసుకోండి. ఈ తొమ్మిది వేల రెండు వందల అరవై మంది కూడా ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనార్టీకి చెందిన వర్గాలు. మీరు ఇచ్చిన ఈ రేషన్ వాహనం ఫ్రీగా తీసుకోమన్న వాహనాన్ని మేము అని దాన్ని ఆస్వాదించలేము సార్. ఎందుకంటే తీసుకున్న వాహనం అది పెట్రోల్ వెహికల్, అది ఉపయోగ ఉపయోగపడే విధంగా అయితే లేదు. దయచేసి మీరు అందరూ కూడా మీ క్యాబినెట్ మంత్రులు అందరూ కూడా ఒకసారి చర్చించుకొని ఈ విషయాన్ని మళ్ళీ జీవో రిలీజ్ చేయకముందు మీరు ఈ నిర్ణయం తీసుకోవాల్సిందిగా విశాఖ జిల్లా నుంచి ఎండీ ఆపరేటర్లు అందరూ కోరుతున్నాం. మా కుటుంబాలు రోడ్డు మీద పడిపోతాయి మీరు తీసుకున్న డెసిషన్ బట్టి. మీరు దయచేసి రెండు వేల ఇరవై ఏడు వరకు మమ్మల్ని కొనసాగించాలని మా అందరం కూడా మిమ్మల్ని కోరుతున్నాం.
నేను ఎండిఓగా వర్క్ చేస్తున్నాను. ఈ ఇదే mdu వ్యవస్థ మీద నేను గత నాలుగు సంవత్సరాల నుంచి వర్క్ చేస్తున్నాను. ఇప్పుడు సడన్గా నాదెండ్ల మనోహర్ గారు ఈ మమ్మల్ని తీసేస్తున్నామని చెప్పిన తర్వాత నుంచి మా కుటుంబం అంతా కూడా చాలా బాధలో బాధ బాధ అనుభవిస్తున్నాము. సడన్గా తీయటం వల్ల ఏంటంటే మేము రోడ్డుని రోడ్డుని పడిపోతున్నాం. మా పిల్లల స్కూల్ ఫీజులు కానీ మాకు ఇతరత్ర వీటికి కానీ మేము చాలా ఇబ్బంది పడవలసి వస్తుంది. ఇలాగా కొనసాగితే మేము చాలా ఇబ్బంది పడతాము. మీరు మమ్మల్ని త్వరగా మళ్ళీ మా విధుల్లోకి తీసుకోవాలని మేము కోరుకుంటున్నాము.
అలా కాదు. మీ